సార్ ఒకసారి ముగ్గురు పట్టుకోండి సార్. రాజన్న సార్, మీరు సార్, సార్ ఇటు రండి. రాజన్న ఓకే ఓకే.
అమ్మా, మీరంతా కాబోయే తల్లులు. మనము మీరందరూ ఈ యుగంలో పుట్టడం చాలా అదృష్టం. ఈ యుగంలో ఏ యుగంలో జరగలేదు. దేవుళ్ళ యుగంలో కూడా ఫోన్లు లేవు. మీ అందరికి ఫోన్లు ఉన్నాయి. బయట వచ్చిన బయట వచ్చిన వాళ్ళకి మీరు ఎక్కడ ఉండేది, మీకు మీరు ఎలా ఉండేది,
తగిలించుకొని మాదిరిగా నడుస్తా వస్తున్నాడు తల్లా.
రెండు ఇద్దరికి మాత్రమే ఆపరేషన్ చేయించుకునే అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, నూటికి ఇద్దరికి మాత్రమే ఆపరేషన్ చేయించుకునే అవకాశం ఉంటుంది.
పోయి.
మిగిలిన తొంభై ఎనిమిది మందికి ఆపరేషన్ అవసరం లేదు. మీరు ఈ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు రెండు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకటి రక్తహీనత, అనీమిక్. రెండు షుగర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మదర్గా ఉన్నప్పుడు డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికని మీరు ఇవి రెండింటి నుంచి తప్పించుకొని హెల్తీగా ఉండాలంటే, గర్భం కన్న తర్వాత ఇంత లావును రాకుండా ఉండాలంటే, మీ ఆరోగ్యం పెళ్లికి ముందు ఎలా ఉన్నారో అలా ఉండాలంటే ఒకే ఒక మార్గం, చిన్న ఏంటది?
నేను పంపిస్తా ఫోటో.
రాగులు, జొన్నలు, సద్దలు ఒక్కొక్క కేజీ మూడు కేజీలు తీసుకొని పిండి చేపించుకొని ఉదయాన్నే అంబలగాని చేసుకొని తాగితే మీకు రక్తహీనత ఉండదు. రెండు, మన జన విజ్ఞాన వేదిక ఇంటికాడ పనులు, పిల్లల పనులు రోజు కొంత టైం స్పెండ్ చేసి మా నేను బాగుండి.
శ్రీను సార్, పురుషోత్తం సార్ దగ్గర. ఓకే, thank you. అదే ఇంకో పాప కూడా ఉంది. ఒక.
ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు గర్భవతి జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో గర్భవతుల భోజనాలు అరేంజ్ చేస్తున్నాం. ఈరోజు స్పాన్సరు డాక్టర్ హరిప్రసాద్ గారు, వారికి జన విజ్ఞాన వేదిక తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ రాజా గారికి మరియు డాక్టర్ రవికుమార్ గారికి ధన్యవాదాలు.
వేసవి కాలంలో ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అవసరం అయితే తప్ప బయట తిరగద్దు. ఎక్కువగా మజ్జిగ, నిమ్మకాయ నీళ్లు, మంచినీళ్ళు మాత్రమే తాగండి. మీరు ఎక్కువ వాటర్ తీసుకున్నట్లయితే ఈ మూత్రపిండాలు కూడా దెబ్బతినకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. మరి డాక్టర్ గారు ఉన్నారు, నలుగురు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన సలహాలు పాటించి మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యవంతమైన డెలివరీ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జనజ్ఞాన వేదిక గూడూరు ఏరియా ఆసుపత్రి నందు గత తొమ్మిది సంవత్సరాల నుంచి మాతా శిశు సంరక్షణ పథకంలో జరుగుతున్నటువంటి గర్భవతుల పరీక్షలకు వచ్చేటువంటి గర్భవతులకి వాళ్ళ మధ్యాహ్నం ఇబ్బంది పడకుండా ఆహారాన్ని అందిస్తున్నాం. ప్రతి నెల దాతలు మాకు సహాయ సహకారం అందిస్తున్నారు కాబట్టి వాళ్ళ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నాము. ఈరోజు దాత అయినటువంటి డాక్టర్ హరిప్రసాద్ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ముఖ్య అతిథులైన డాక్టర్ రాజా, డాక్టర్ రవికుమార్ గారు ఈ కార్యక్రమానికి సహాయ సహకారం అందిస్తున్నందుకు అందరికీ నమస్కారం.
ఈ భోజనాల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఈ నెలలో ఈ కార్యక్రమానికి దాతగా వ్యవహరించినటువంటి మా ఆప్తులు, మా సోదరులు డాక్టర్ హరిప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు ఇదే కాదు ప్రతి సంవత్సరం కూడా మాకు అనేక కార్యక్రమాలకి చేయూతలు అందిస్తూ ఉన్నారు. వారు వారు సొంతంగా వారి ట్రస్ట్ ద్వారా విలేజ్లో అనేక గ్రామాల్లో సొంతంగా మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసి అందరికీ కూడా ఉచితంగా మందులు పంపిణీ చేస్తూ దగ్గర దాపు ఇప్పటికి నాలుగు సార్లు వరుసగా అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జేవీ తరఫున ఒక మంచి వ్యక్తి అతను అటువంటి కార్యక్రమాలతో ముందుకు పోతూ ఉంటాడు సారు, చాలా హ్యాపీ. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి గర్భిణీ స్త్రీలందరికీ కూడా చిన్న సూచనమ్మ, ఎండాకాలంలో చల్లగా తాగాలని ఈ కూల్ డ్రింక్స్ తాగుతూ పరిస్థితి ఉంటుంది. ఆ కూల్ డ్రింక్స్ తాగడం అంటే మంచిది కాదు వాస్తవంగా చెప్పాలంటే. ఆ కూల్ డ్రింక్స్ మానేసి వాటి బదులు మజ్జిగ కానీ నిమ్మరసం లేదంటే కుండలో మంచినీళ్ళు తాగడం తప్ప ఆ కూల్ డ్రింక్స్ని అవాయిడ్ చేయండి. ఆ కూల్ డ్రింక్స్లో విష పదార్థాలు లాంటివి ఉంటాయి, ఈ పురుగుల మందు కలిపేటువంటి కలుపుతారు దాంట్లో, వాటిని అవాయిడ్ చేయండి అమ్మా. కూల్ డ్రింక్స్ తాగబాకండి. మనకేదో చల్లగా ఉందిలే అని అనుకుంటాం కానీ వాటి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. దాని బదులు కుండలో మంచినీళ్ళు తాగండి, నిమ్మరసం తాగండి, మజ్జిగ తాగండి. దయచేసి కూల్ డ్రింక్స్ని అవాయిడ్ చేయండి.
తల్లి బిడ్డ ఇద్దరు
ఆరోగ్యంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని
కాపాడుకోండి. డాక్టర్ గారు
ఇచ్చేటువంటి సూచనల మేరకు మీరు జాగ్రత్తగా
ఉంచి ఉచిత డెలివరీ చేసుకోవాలని
చేసుకోవాలని చెప్పి అందరూ కూడా తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండి డాక్టర్ గారి సలహా మేరకు ఉచిత డెలివరీ అయ్యేదానికి మీరంతా ప్రయత్నం చేయాలని ఆశిస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి డాక్టర్ హరిప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం పది సంవత్సరాల నుంచి మేము చేసే అవకాశం కల్పించినటువంటి ఈ ఆసుపత్రి సిబ్బంది ప్రతి ఒక్కరికి కానీ, ఇక్కడికి గర్భిణీ స్త్రీలందరినీ తీసుకొచ్చినటువంటి మా సోదరి మన ఆశా వర్కర్లు అయితేనేమి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమం పది సంవత్సరాలు చేస్తున్నందుకు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Hariprasad గారు ఏ మైక్ ఏదో ప్రాబ్లం వస్తుంది ఏంటి? లే, ఏదో ప్రాబ్లం మైక్ వస్తుంది, బ్యాటరీ ఏదో సరిగా పెట్టలేదు.
ప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ప్రారంభిస్తున్నాం.
పెట్టేది లే లే, మైక్ ప్రాబ్లం
ఈరోజు జరిగే ఈ కార్యక్రమం గత పదేళ్లుగా మనకి జన విజ్ఞాన వేదిక సంస్థ వారు
లే లే, మైక్ ఏదో ప్రాబ్లం ఉంది.
జన విజ్ఞాన వేదిక సంస్థ వారు ఇట్లా ఉచితంగా గర్భ గర్భిణీ స్త్రీలు ఇక్కడికి వచ్చి చెకప్స్ చేసుకోవడం. ఈ కార్యక్రమము మనకి ప్రధానమంత్రి మాతృత్వ శిశు సంరక్షణ అభియాన్ అనే ఒక కార్యక్రమంలో సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ అయినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి జన విజ్ఞాన వేదిక ప్రైవేట్ సంస్థ వారు మీరు గర్భిణీ స్త్రీలు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకుండా ఉండేదానికి మీకు ఆహారాన్ని గత పదేళ్లుగా ప్రతి నెల తొమ్మిదవ తేదీ క్రమం తప్పకుండా వాళ్ళు సప్లై చేస్తున్నారు. వారికి మా ఆసుపత్రి తరపున ధన్యవాదాలు. ప్రతి నెల ఎవరో ఒక దాత ముందుకొచ్చి జన విజ్ఞాన వేదిక ద్వారా మీకు అందరికి ఆహారాన్ని సప్లై చేస్తారు. మీరు ప్రతి నెల రెగ్యులర్గా వచ్చి చెకప్ చేసుకోండి. తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని ప్రభుత్వం నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉంది. మీకు ఇక్కడ అల్ట్రాసౌండ్ చేస్తారు. తర్వాత బయటతో కంపేర్ చేసినప్పుడు ఇక్కడ ఎక్కువ నార్మల్ డెలివరీసే ప్రయత్నం చేస్తారు. సిజేరియన్ సెక్షన్ ఆపరేషను మరీ తప్పనిసరి అయినప్పుడే చేస్తారు. మామూలుగా వంద కాన్పులకి నార్మల్గా జరగాల్సినటువంటి ఈ ఎనభై నార్మల్ డెలివరీస్ జరగాలి. అది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషను అనేక ప్రయోగాలు చేసి సైంటిస్టులు నిర్ణయించింది. ప్రతి వంద మందిలో ఎనభై మంది, ఎనభై ఐదు మంది దాకా ఓన్లీ పదిహేను పర్సెంట్ లేదా ఇరవై పర్సెంట్ మ్యాక్సిమం ఆపరేషన్ చేసి బిడ్డను తీయాలి. మీరు కూడా తొందరపడి రాగానే కొంచెం నొప్పులకి కూడా ఓర్చుకోలేక మీరు గబాన్ ఆపరేషన్ చేసేయండి, ఒత్తిడి తెచ్చి ఆపరేషన్ చేయించుకుంటే మీకు తర్వాత ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మీరు నార్మల్ కాన్పుకే ప్రయత్నం చేయండి. కొంచెం నొప్పులు ఉన్నా కానీ తల్లి ఆ నొప్పుల్ని భరిస్తే ఆ తల్లికి బిడ్డకి ఇద్దరికి కూడా ఆరోగ్యం అది. సో బిడ్డకి తల్లికి మధ్య అటాచ్మెంట్ కూడా పెరుగుతుంది. సో ఇందాక చెప్పినట్టు మన జన విజ్ఞాన వేదిక ప్రెసిడెంట్ రాజా, మీరు కూల్ డ్రింక్స్ అంటే Thums Up, Gold Spot, Sprite ఇలాంటివి ఉన్నాయి. అలాంటివి మీరు తాగకూడదు. ఎందుకంటే దాంట్లో ఉండేటటువంటి కొన్ని పెస్టిసైడ్స్ అంటారు. అంటే అవి మామూలుగా ఎక్కువ కొన్ని సంవత్సరాలు ఉంటాయి. అవి వాడు ఒకసారి సీల్ చేసి పంపిస్తాడు. అవి అన్ని రోజులు ఉండడం వల్ల చెడిపోకుండా ఉండేదానికోసంగా దాంట్లో పెస్టిసైడ్స్ అంటే పురుగుల మందు తక్కువ మోతాదులో కలుపుతారు. వాటి యొక్క ఎఫెక్టు మీ బిడ్డ మీద ఉంటుంది. ఎందుకనంటే పెరిగేదే బిడ్డ మీద ఎఫెక్ట్ ఉంటుంది. మీరు ఏదో బయటకు వచ్చి హాయిగా నేను ఈరోజు థమ్స్అప్ తాగాను అని ఫీల్ అవ్వని అవసరం లే. అవన్నీ మీరు తాగొద్దు. కావాలంటే టెంకాయ నీళ్ళు తాగండి బయట తాగాలనుకుంటే కొనుక్కొని, లేదా మంచినీళ్ళు, మజ్జిగ, లేదా నిమ్మరసం మీ ఇంట్లో తయారు చేసుకొని తాగండి. చల్లటి కుండలో నీళ్లు తాగండి.
మీకు లేకపోతే ఆ పురుగుల మందు ఎఫెక్ట్ వల్ల బిడ్డలో దుష్పరి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మీరు ప్రతి నెల వచ్చి బాగా ఇక్కడ పరీక్ష చేయించుకొని ఇక్కడ ఉండేటటువంటి వసతులన్నీ తీసుకొని, తర్వాత ముఖ్యంగా మీరు వచ్చేటప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు ఈ కంపల్సరీగా తీసుకొని రావాలి. తెస్తే మీకు నార్మల్ కాన్పైనా ఆపరేషన్ అయినా మీకు ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లో పడిపోతుంది, ప్రభుత్వం ఇచ్చే ఆసరా కార్యక్రమం కింద. సో మీరు ఆ రెండు కానీ తెస్తే మీకు ఐదు వేలు వస్తుంది మీ అకౌంట్లో. మీరు డిశ్చార్జ్ అయిపోయే లోపల పడుతుంది. ఇప్పుడు మామూలుగా బయట కూడా ఆరోగ్యశ్రీలో ఆపరేషన్ చేసినా కాన్పు చేసినా వాళ్ళకి ఇచ్చేది గవర్నమెంట్ కొన్ని నెలలు పడుతుంది, ఆరు నెలలు ఏడు నెలలు పడుతుంది. అదే మీకైతే మీరు డిశ్చార్జ్ అయ్యే లోపలే పడిపోతుంది ఐదు వేల రూపాయలు. ఎందుకు అనవసరంగా ఐదు వేల రూపాయలు లాస్ చేసుకోవడం? మీకు ఖర్చులకి, మీ బిడ్డకి ఖర్చులకి వాటికి ఉపయోగపడతాయి. కాబట్టి వాటిని మీరు ఖచ్చితంగా వచ్చేటప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు మీ కష్టంగా ఉంటే మీ ఆశా వాళ్ళకి, మీ ఏఎన్ఎంస్ చెప్తే సచివాలయంలో వాటిని తయారు చేసి ఇస్తారు. సో వాటిని ఎవరైనా లేకుండా ఉంటే అందరూ కూడా తెచ్చుకునే దానికి ప్రయత్నం చేయండి, దానివల్ల మీకే ఉపయోగం. సో ఈ కార్యక్రమాన్ని జన విజ్ఞాన వేదిక ఇన్ని సంవత్సరాలుగా జయప్రదంగా చేస్తున్నందుకు మా ఆసుపత్రి తరఫున జన విజ్ఞాన వేదిక ప్రెసిడెంటు, మా సిబ్బంది అందరికీ కూడా, మెంబర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరొకసారి మన డాక్టర్ హరిప్రసాద్ ఈరోజు మీకు ఈ ఆహారాన్ని దాతగా నిలిచి మీకు సప్లై చేస్తున్నారు. ఆయన కూడా ఆయన అనేక ఈ స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమాల్లో గూడూరులో పాల్గొంటూ ఉన్నారు, మీ అందరికీ తెలిసిన విషయమే. సో వారి మనసు అలాంటిది, సహాయం చేయాలి అనేటటువంటి గుణము డాక్టర్ హరిప్రసాద్. దాంట్లో భాగంగా ఈరోజు సో ఆయన కుటుంబము, ఆయన అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన జన విజ్ఞాన వేదిక అందరికీ కూడా
అలంకరించినటువంటి పెద్దలు, ఈ పెద్దలందరికీ మరియు జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు శ్రీ రాజేంద్ర కుమార్ గారికి, వారి యొక్క సంస్థ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ గారు రాజా గారికి మరియు రవికుమార్ గారికి కూడా వారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు డాక్టర్ హరిప్రసాద్. గూడూరులో గాంధీ బొమ్మ దగ్గర సిద్ధు అలర్జీ ఊపిరితిత్తుల హాస్పిటల్ అని గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా స్థాపించి పేద వైద్య సేవలు అందిస్తున్నాము ఊపిరితిత్తుల నెమ్ము సంబంధ వ్యాధులకు. సో రాజేంద్ర కుమార్ గారు ఇలా ప్రతి సంవత్సరం గత పది సంవ ప్రతి సంవ పది సంవత్సరాలుగా ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని జరిపించడం అనేది అది చాలా గొప్ప విషయం. వాళ్ళని మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. వాళ్ళు ఇవే కాకుండా ఇంకా ఎన్నో రకాలైనటువంటి ట్రైసైకిల్స్ డిస్ట్రిబ్యూట్ చేయడము, ఇలా రకరకాలుగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఒక పక్క ఆయన వృత్తిని మరియు ఉద్యోగాన్ని మళ్ళీ ఈ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు రెండింటిని సమతుల్యం చేసుకుంటూ మంచి సిబ్బంది వాళ్ళతో ఉండేటువంటి కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఈరోజు వీళ్ళు ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా నిర్విఘ్నంగా కొనసాగిస్తూ వస్తున్నారు. ఇవే కాకుండా ప్రజల్లో ఉన్న మూఢనమ్మకాలను తొలగించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అలాంటి బాధ్యతను కూడా తీసుకుని సామాజిక బాధ్యతగా వాళ్ళకి ఉన్న అపోహలను తొలగించి వాళ్ళలో శాస్త్రీయ జ్ఞానాన్ని పెంచడానికి వాళ్ళు తమ వంతుగా జన విజ్ఞాన వేదిక ద్వారా చేయడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇప్పుడు రాజా గారు చెప్పింది మీరు చాలా చక్కగా చెప్పారు సారు. మీరు ఒక ఈ సందర్భంలో ఒక టెస్ట్లే కాకుండా మంచి ఇన్ఫర్మేషన్ని, మంచి సమాచారాన్ని కూడా ఈ సిజేరియన్లు ఎప్పుడు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, చేయించుకోకూడదు, నార్మల్ డెలివరీకి ఎందుకు అనేటువంటి విషయాలు చాలా చక్కగా వివరించారు. అవన్నీ కూడా తూచా తప్పకుండా తప్పకుండా పాటించండి. ఇక గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంత మంచి అవకాశాలు ఉన్నాయనేది ఇప్పుడు మీకు అందరికీ అర్థమై ఉంటుంది. మంచి సర్వీస్ ఇవ్వడమే కాకుండా మళ్ళా మనకు అకౌంట్లో పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకుని డబ్బులు వేయడము, ఇవన్నీ కూడా గొప్ప విషయాలే. ఇక్కడున్న ఎప్పుడు కూడా ఒక అపోహ పోగొట్టుకోవద్దు, అపోహలో ఉండద్దు. ప్రైవేట్ హాస్పిటల్స్ అంటే ఏదో గొప్పగా ఉంటాయి, ఇవి తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ చదివిన డాక్టర్లు, ప్రైవేట్ హాస్పిటల్లో చదివిన డాక్టర్లు అందరం కలిసి ఒకే మెడికల్ కాలేజీలో చదువుకొచ్చినటువంటి వ్యక్తులమే. కాకపోతే కొంతమంది ఇలా సేవ చేయాలి ప్రజలకని గవర్నమెంట్ ఉద్యోగాల్లో చేరితే కొంతమంది ప్రైవేట్గా వెళ్తారు. కానీ సౌకర్యాలు తక్కువ ఉన్నా కూడా బ్రహ్మాండంగా కష్టపడి ఆ పేషెంట్లకు పూర్తి న్యాయం చేయాలని గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ ఎప్పుడు నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఇప్పుడు అన్ని రకాలైనటువంటి వైద్య సేవలు ప్రైవేట్ హాస్పిటల్ సమానంగా కూడా ఇక్కడే దొరుకుతూ ఉన్నాయి. ఇప్పుడు అన్ని ఏదైనా సౌకర్యాలు తక్కువ ఉన్న స్వచ్ఛంద సంస్థలు ప్రభుత్వం అప్పటికప్పటికే ఏర్పాటు చేస్తున్నాయి. కాబట్టి ఆ అపోహను తొలగించి మీరు రావడంతో పాటు మీకు ఇంకెవరన్నా వద్దులే ప్రైవేట్ హాస్పిటల్ పోతాం అనుకున్న అనుకుంటున్న వాళ్ళని ఒకసారి వచ్చి డాక్టర్లు ఇచ్చే వైద్యం ఏదో చేయించుకొని చూస్తే తర్వాత మీకే అర్థమవుతుంది మళ్ళీ మనం వెళ్ళాలా వద్దా అనేది. ఇక్కడికి బయట వాటికి ఏమీ తేడా ఉండదు. కాకపోతే ఏదన్నా బయట అరేంజ్మెంట్స్లో మార్పు ఉంటుందేమో కానీ వైద్యంలో అయితే ఎటువంటి మార్పు ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మేము ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను నయం చేసేటప్పుడు అతి ముఖ్యమైన వ్యాధి టీబీ వ్యాధి. టీబీ వ్యాధికి మేము ప్రైవేట్గా రాసే మందుల కంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఇచ్చే మందులే చాలా అద్భుతంగా పనిచేస్తాయి. వాటి స్టాండర్డ్స్ కూడా, అంటే వాళ్ళ వాటి యొక్క నాణ్యత కూడా ప్రైవేట్ హాస్పిటల్స్లో ఇచ్చిన మందుల నాణ్యత కంటే చాలా ఎక్కువగా ఉంటుంది అది. కాబట్టి మేమందరం కూడా మా టీబీ పేషెంట్లకి ఒకసారి నిర్ధారణ అయిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించి వాళ్ళ ద్వారానే మందులు ఇప్పించడం జరుగుతుంది, కానీ ప్రైవేట్గా ఇప్పించడం అనేది జరగదు. అంటే అంత నాణ్యత కూడిన మందులు ఇక్కడ లభ్యమవుతాయి. దాంతోపాటు ప్రభుత్వం ఇంకా పూర్తయ్యే లోపల వాళ్ళకి ఆరు నెలలు కోర్సు మళ్ళీ డబ్బులు ఇస్తుంది. సో అకౌంట్లో డబ్బులు పడతాయి. ఇన్ని రకాలైనటువంటి వస్తువులు ప్రభుత్వ హాస్పిటల్స్లో ఉన్నాయి కాబట్టి పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, ఇంకెవరో తెలిసిన వాళ్ళు ఏంది గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకుంటున్నావా, ప్రైవేట్గా చూపించుకోకూడదా అనేటువంటి ఆ మాటలకి మీరు ఏదో భ్రమపడిపోయి అట్లంతా వెళ్ళకండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఏమి తప్పు లేదు, డాక్టర్ని అడిగితే ఏమనుకుంటారని చాలామంది టెన్షన్ పడుతుంటారు. ఏమి తప్పు లేదు. డా వచ్చినప్పుడు డాక్టర్ని, మీకు నచ్చిన డాక్టర్ని ఎవరినో ఒకరిని వెళ్ళి సార్ ఈ విధంగా నాకు ఈ భయం ఉంది ఇక్కడే చూపించుకోమంటారు, ఇంకేదైనా భయం వెళ్ళాలంటే వాళ్ళు తప్పనిసరిగా గైడ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు కూడా మీ ఆరోగ్యం పట్ల అంతే బాధ్యత ఉంది కాబట్టి. కాబట్టి మీరు అపోహలకు వెళ్లకుండా ఇలా రండి, వచ్చి మంచిగా ప్రభుత్వం ఇచ్చే సేవలను వినియోగించుకోండి. దాంతో ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు గూడూరులో కొరవలేదు. రాజేంద్ర లాంటి వాళ్ళు మీకు ఈ సమస్య కాదు, ఇంకేదన్నా ఉన్నా కూడా ఆయన పర్సనల్గా ఆయన గొప్ప మనస్తత్వం ఏంటంటే మీరు ఏదన్నా వచ్చి వేరే రకమైనటువంటి సహాయం కావాలన్నా కూడా రాజేంద్ర గారి దగ్గరకు వచ్చి అడిగితే మీకు ఖచ్చితంగా ఆయన దగ్గరుండి నిలబడి చేసే మనస్తత్వం. మాలాంటి వాళ్ళందరినీ కూడా అప్రోచ్ అయ్యి ఆ పని చేసి తీరుతాడు. కాబట్టి ఇన్ని అవకాశాలు ఉన్నటువంటి ఈ సేవలను వినియోగించాలని కోరుకుంటూ ఇక్కడికి మరొకసారి జేవీవీ గారికి వారి సిబ్బందికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, డాక్టర్ రాజా గారికి, రవికుమార్ గారికి వాళ్ళకి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.